సిద్దిపేట జిల్లా గజ్వెల్ పట్టణంలోని బింగి ఎల్లయ్య గార్డెన్స్లో రాష్ట్ర కార్మిక, ఉపాధికల్పన మరియు గనుల శాఖ మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి చేతుల మీదుగా గజ్వేల్ శాసనసభ నియోజకవర్గ పరిధిలోని మండలాల ఇందిరమ్మ గృహల రెండో విడత రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇంటి మంజూరు ప్రొసీడింగ్స్ అందించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ ఆనాడు ఇందిరమ్మ పేద ప్రజల కోసం ఇందిరమ్మ ఇండ్లను అందించి పేద ప్రజల గుండెల్లో నిలిచారు. పేద ప్రజల అభివృద్ధికి సీఎం కంకణం కట్టుకున్నారు. కోవిడ్ సమయంలో వైద్యం కోసం ప్రజలు ఇబ్బంది పడ్డారు. పది లక్షల వరకు రాజీవ్ ఆరోగ్య శ్రీ పథకం ద్వారా పేద ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. అంతకంటే ఎక్కువ ఖర్చు అయితే C M relief fund relief fund ద్వారా ఇస్తున్నాము. తొమ్మిది వందలు కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాము. గజ్వేల్ నియోజకవర్గంలో రెండు వందలు కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తా. సన్న వడ్లకు ఐదు వందలు రూపాయల బోనస్ ద్వారా లబ్ధి చేకూరుతుంది. మానిఫెస్టోలో లేలున్న పదమూడు వేల కోట్లతో సన్నబియ్యం పంపిణీ చేస్తున్నాం. వర్షాకాలంలో పేద ప్రజలు ఇబ్బంది పడరాదని చౌక ధరల దుకాణాల ద్వారా ఒకేసారి మూడు నెలల సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రైతు భరోసా సాయం వారం పది రోజుల్లో రైతులందరికీ ఖాతాలోకి వస్తుంది. సొంతం ఇల్లు ఉండాలనే పేద ప్రజల కోరిక మేరకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా బీద ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తుంది. ఐదు లక్షలతో ఆరు వందలు ఫీట్ల వరకు మాత్రమే ఇల్లు నిర్మించుకోవాలి. దరఖాస్తు చేసుకున్న అర్హులు అందరికీ రాబోయే మూడు, నాలుగు సంవత్సరాలలో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తుంది. విద్య, వైద్య, ఇండ్లు, ఇరిగేషన్, మౌలిక వసతులు కల్పన తదితర అన్ని రంగాల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఆర్థికంగా ప్రభుత్వానికి ఎంత ఇబ్బంది ఉన్న మెదక్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా జిల్లా అభివృద్ధి చేస్తా. దాదాపు మూడు వేలు ఇండ్లు గజ్వెల్లో శాంక్షన్ చేశాము. ఆరు వందలు చదరపు ఫీట్ల కంటే ఎక్కువ కట్టుకోరాదు. రెండు వందలు ఉచిత విద్యుత్ యూనిట్ల స్కీమ్ కింద రాని వారు అప్లై చేసుకోవాలి. ఐదు వందలు గ్యాస్ స్కీమ్ రాని అర్హత ఉన్నవారు కూడా దరఖాస్తు చేసుకోవాలి. జిల్లాలో సమస్యలుంటే సీఎం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తా అని అన్నారు.
చెప్పి ఇవాళ అందరినీ సూచన చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు వివిధ ప్రజలకు ఇల్లు పట్టాలు లేని వారికి అసైన్ రూమ్ రూములు ఇవ్వడం జరిగింది. ఆ రోజులలో ఇందిరమ్మ ఇల్లులు కట్టడం జరిగింది. అదే ప్రోగ్రాం ఏదైతే గరీబీ హటావ్ ప్రోగ్రాం ఇందిరాగాంధీ గారు తీసుకున్నారో ఆ ప్రోగ్రాం మళ్ళీ పదిహేను సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిందండి. మళ్ళీ ఒకసారి డబుల్ బెడ్రూమ్ ఇల్లు టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ప్రజలకు మాట ఇచ్చిందో ఆ మాట తప్పినందువలన రేవంత్ రెడ్డి గారు అందరికీ ఇందిరమ్మ ఇల్లులు కావాలి, ఇవ్వాలి, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా అని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. సిద్దిపేట జిల్లాలో పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చాయి. ఈ సంవత్సరము మూడు వేల అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చే రెండు సంవత్సరాలలో కూడా మొత్తం అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేలాగా కాంగ్రెస్ ప్రభుత్వము నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రజలు ఇన్ని సంవత్సరాలు ఎదురు చూస్తున్న తెలంగాణ వచ్చిన తర్వాత మా సొంత ఇల్లు కావాలని ఏదైతే ఆలోచన ఉండేనో అది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ద్వారా పూర్తిగా చేయడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఆర్ఎస్ ఆర్థిక పరిస్థితి ఘోరంగా చేసిందో, ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలను ఆదుకోవాలని చెప్పి గ్యారంటీ స్కీమ్లు ఇంప్లిమెంట్ చేస్తూ, దాని తర్వాత రైతులను ఆదుకోవాలి, వారికి అందరికీ కూడా రైతు భరోసా ఇప్పించడం, సన్న బియ్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇప్పించడము, ప్రజలకు సన్న బియ్యం ఇప్పించడము ఒక ప్రజాపాలన అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు ఈ ప్రభుత్వం ఇట్లానే నడిపించాలని చెప్పి. సో మేము ప్రజల పక్షాన పని చేస్తామని చెప్పి మళ్ళొకసారి భరోసా ఇప్పించడం.